అందరికీ నమస్కారం. మన దేశంలో నిజమైన పేదవాళ్ళు ఎవరో తెలుసా? రాజకీయ నాయకులు. ప్రజాసేవలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఆస్తులన్నీ ప్రజల కోసమే ఖర్చు పెట్టేసి నిరుపేదలుగా మారిపోతున్నారు మన రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా. సో అందుకోసమే ఈ ప్రజాప్రతినిధులకి రిటైర్ అయిపోయిన తర్వాత ప్రభుత్వం పెన్షన్ అందిస్తుంది, ఎమ్మెల్యే పెన్షన్, ఎంపీ పెన్షన్. ఒకవేళ ఈ రెండు పదవులు చేసిన వారికి, ఎమ్మెల్యే కిందనే ఎంపీ కింద చేసిన వాళ్ళకి రెండు పెన్షన్లు కూడా వస్తాయి. పాపం పేదవాళ్ళు కదండి, నిరుపేదలు కదా. ఎమ్మెల్యేల కింద ఎంపీల కింద చేసినటువంటి వాళ్ళు నిరుపేదలు. ఒక్కొక్క ఎమ్మెల్యే సీటుకి ఎంపీ సీటుకి వందల కోట్లు ఖర్చు పెడతారు ఎన్నికల ముందు. అటువంటి వాళ్ళకి ఈ ముప్పై వేలు అరవై వేలు పెన్షన్తో జీవనాధారం గడుపుతున్నారు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత. ఒక ప్రభుత్వ ఉద్యోగి తన జీవితాంతకాలం ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయిపోయే సమయానికి పెన్షన్ తీసుకోవడానికి నానా కష్టాలు పడాలి. కానీ మన రాజకీయ నాయకులు మాత్రం ఒకరోజు ఎమ్మెల్యేగా కానీ లేకపోతే ఎంపీగా కానీ పనిచేస్తే చాలు, వాళ్ళ పెన్షన్ వాళ్ళకి వచ్చేస్తుంది. రిటైర్మెంట్ పెన్షన్ ముప్పై వేలు అయితే ముప్పై వేలు, అరవై వేలు అయితే అరవై వేలు, ఏ రాష్ట్రానికి ఎంత పెన్షన్ ఉంటుందో ఆ వెసులుబాట్ల కింద వాళ్ళకి పెన్షన్ అయితే అందివ్వటం జరుగుతుంది. వీటి గురించి ఇప్పుడు కొంతమంది మాట్లాడుతున్నారు, రాజకీయ నాయకుల పెన్షన్ గురించి. కొంతమంది పేర్లు కూడా తీసుకురావటం జరిగింది. చిరంజీవి గారి పేరు, గల్లా జయదేవ్ గారి పేరు, ఇలా కొంతమంది పేర్లు తీసుకొచ్చి వీళ్ళకి ఆస్తులు ఉన్నాయి కదా, చిరంజీవి గారికి బాగానే ఉన్నది కదా ఆస్తులు అవి, అదేవిధంగా గల్లా జయదేవ్ గారికి ఆస్తులు అవి ఉన్నాయి కదా, అయినా కానీ ఈ పెన్షన్లు ఎందుకు తీసుకుంటున్నారు, ఈ పెన్షన్లు తీసుకోవటం మానేయచ్చు కదా అని చెప్పి కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ వ్యక్తుల పేర్లు తీసుకురావడం తప్పేనండి నిజంగా. చిరంజీవి గారి పేరు కానీ గల్లా జయదేవ్ గారి పేరు కానీ, నాకు తెలిసింది వంద మంది రాజకీయ నాయకులు ఉంటే కనుక తొంభై తొమ్మిది మంది బాగా బలిసిన వాళ్ళే. వాళ్ళకి పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అసలు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ప్రభుత్వం తరపు నుంచి, అయినా కానీ పెన్షన్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఎవరి పేర్లు తీసుకురావాల్సిన అవసరం లేదు. అందరూ అదే గోతులో ఉన్నారు, అందరూ అదే రుచిలో ఉన్నారు. మీకు క్లియర్గా ఎగ్జాంపుల్ వేసి చెప్పాలంటే ఈ రాజకీయ నాయకుల గురించి గుడికెళ్ళి పది లక్షలు ఖర్చు పెట్టి బయటకు వచ్చి గుమ్మం మెట్ల కింద అడుక్కుంటున్నట్టు ఉంది వీళ్ళ పరిస్థితి. ఎలక్షన్లోనేమో కోట్లు కోట్లు డబ్బులు ఖర్చు పెడతారు, ఆ తర్వాత రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ప్రభుత్వం నుంచి ముప్పై వేలు పెన్షన్ తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కడు స్కాములు చేయకోకుండా లేడు, ఏదో ఒక విధంగా దోచేసుకుంటాడు. వంద కోట్లు ఖర్చు పెట్టడం వంద కోట్లు ఆ టర్మ్లో ఏదో ఒక విధంగా దోచేసుకుంటే నాయకులే తప్ప ప్రజాసేవ చేసి కూడా ఎవడో లేడు నిజంగా. ప్రభుత్వాలు, అందులో ఉన్నటువంటి నాయకులు వీళ్ళకి ఏదన్నా కావాలంటే కనుక వెంటనే చట్టాలు రూపుదిద్దేసుకుంటారు. ఈ ఎమ్మెల్యేలకి ఎంపీలకి సంబంధించిన కా అనుకూలమైన చట్టాలు ఏమన్నా కావాలంటే కనుక ఎమ్మటనే రూపుదిద్దిచ్చేసుకుంటారు.
కానీ ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగులకు కానీ సామాన్యులకు కానీ ఏమన్నా కొత్త చట్టాలు తీసుకురావాలంటే, కొత్త బిల్లులు పాస్ చేయాలంటే నానా హంగామా చేస్తారు. ఇప్పుడు తెలంగాణలో చూడండి, ఎమ్మెల్యేలకి ఎంపీలకి వాళ్ళ జీతాలు పెంచేసుకున్నారు. అదేవిధంగా ఈ రిటైర్మెంట్ పెన్షన్ కూడా ఈజీగా పెంచేసుకున్నారు. ఏ ఒక్కడో మాట్లాడేటప్పుడు ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ అవతల పార్టీ వాళ్ళు కానీ యువతల పార్టీ వాళ్ళు కానీ ఎవడో మాట్లాడు, బిల్లుల్లో కూర్చుంటారు, బిల్లులు పాస్ చేయించేసుకుంటారు. ప్రజలకి ఏదన్నా పని చేయాలంటే మాత్రం నానా రాద్ధాంతం, నానా గొడవ జరుగుతుంది అసెంబ్లీలో లేకపోతే పార్లమెంట్లో. అయినా కానీ ఒకరోజు ఎమ్మెల్యేగా పనిచేస్తే పెన్షన్ రావడం ఏంటి వాళ్ళకి? తీసుకునే వాళ్ళకైనా సిగ్గు శరం ఉండాలి కదా. మనం దేనికి వచ్చాం? ప్రజాసేవకు వచ్చాం. ఒక ఎమ్మెల్యేగా కానీ లేకపోతే ఒక ఎంపీగా కానీ లేకపోతే ఒక ముఖ్యమంత్రిగా కానీ పీఎంగా కానీ నామినేట్ అయితే మనం ప్రజాసేవకు వచ్చాం. మనకు వచ్చే రూపాయలు ఎంతో కొంత వాళ్ళకి ఖర్చు పెడతాం, అదే ఉద్దేశంతో రావాలి. అటువంటి వాళ్ళు ఉన్నారు అసలు? ఒకరోజు ఎమ్మెల్యేగా కానీ ఒకరోజు ఎంపీ కానీ పోటీ చేస్తే వాళ్ళు రిటైర్మెంట్ అయిపోతే వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం ఏంటి అసలు? ఈ చట్టం ఏంటి? వీటిల్లో మటుకు ఎటువంటి మార్పులు అంత ఈజీగా తీసుకురారు. అండ్ ఇంకో విషయం, నాకు ఎప్పటి నుంచో దీని గురించి మాట్లాడాలనిపిస్తుంది. ఇప్పుడు ఒక ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడండి, వాడు ఎన్ని టర్మ్లైనా అక్కడి నుంచే పోటీ చేస్తాడు కానీ రాష్ట్రంలో మిగిలిన చోట్లకి వెళ్ళి పోటీ చేయడు. సో ఒక ఎమ్మెల్యే ఒక నియోజకవర్గం నుంచి ఒకసారి పోటీ చేస్తే ఆ నియోజకవర్గం నుంచి మళ్ళీ పోటీ చేయడానికి ఉండకూడదు, వేరే నియోజకవర్గానికి వెళ్ళిపోయి పోటీ చేసేటట్టు ఉండాలి. ఎందుకంటే వీడికి ఒకసారి గెలిచేయడానికి అక్కడ తినడం అలవాటు అయిపోతుంది, అక్కడ అందరినీ పోగు చేసుకుంటాడు ఒక ముఠానే, దాంతో ఈజీగా గెలిచే అవకాశాలు వచ్చేస్తున్నాయి వాళ్ళకి. అటువంటి అవకాశాలు రాకోకుండా ఉండాలంటే జంబ్లింగ్ సిస్టమ్ పెట్టాలి. అందరూ నామినేషన్ చేసేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏపీలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నామినేషన్ చేసేస్తారు. వేసిన తర్వాత లాటరీ పద్ధతిలో నియోజకవర్గాలు వీళ్ళకి ఇవ్వాలి. అంతేగాని ఒక నియోజకవర్గాన్ని ఎంచుకుని ఒక్కొక్కడు ఆరు టర్మ్లో ఏడు టర్మ్లో అక్కడే ఎమ్మెల్యేగా ఉండిపోతున్నారు. అంటే అక్కడ వాళ్ళు చేసే మంచి కంటే ఒక సామ్రాజ్యాన్ని బిల్డ్ చేసుకుని మళ్ళీ మళ్ళీ మనం అధికారంలోకి వచ్చేటట్టు ఏ విధంగా చేసుకోవాలో అటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకి మంచి చేసే ఉద్దేశం అయితే వాళ్ళలో ఉండలేదు. ఇటువంటి వాటిల్లో బిల్లులు పెట్టి అసెంబ్లీలో కానీ లోక్సభలో కానీ పాస్ చేయమనండి, అవ్వవు, ఎప్పటికీ అవ్వవు. కానీ రాజకీయ నాయకులకు సంబంధించిన జీతాల విషయంలో కానీ పెన్షన్ల విషయంలో కానీ ఎక్కువ మొత్తంలో పెంచుతుంటే కనుక ఎమ్మంటనే బిల్లులు పాస్ అవుతాయి. పెన్షన్ విషయంలో రెండు పెన్షన్లు తీసుకునే రాజకీయ నాయకులు ఎవరన్నా ఉంటే కనుక దయచేసి ఒక పెన్షన్ వదిలేయండి. మళ్ళీ మీరు చిరంజీవికి కనెక్ట్ చేసి ఈ మాట అంటున్నారని చెప్పి అనకండి. ఎందుకంటే చిరంజీవి గారు ఎంతో కొంత సేవ చేస్తారు. ఆయన ఆయన సినిమాలతో వచ్చినటువంటి డబ్బులతో కానీ బ్లడ్ బ్యాంక్తో కానీ లేకపోతే ఏదన్నా విపత్కర పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడినప్పుడు రామ్ చరణ్ గారు సహాయం చేస్తారు, చిరంజీవి గారు సహాయం చేస్తారు. ఆయన ఫ్యామిలీలోంచి చాలా మంది సహాయం చేసే వాళ్ళు ఉన్నారు.
అది మనం గతంలో చాలాసార్లు చూసాం. నేను ఆయన్ని ఉద్దేశించి మాట్లాడతలేదు, రాష్ట్రంలోని దేశంలోని ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడిని ఉద్దేశించి ఈ మాట అయితే చెప్పడం జరుగుతుంది. నేను మాట్లాడిన ఈ మాటలపై మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.